లోపలికి వెళ్తాను, ఏం చేస్తున్నారు చూద్దాం. నిన్ను కూడా మర్చిపోయినరా ఈయన.
చూడండి ఒకసారి. ఇటు ఇటు ఇటు.
హలో హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారో కామెంట్ చేయండి. నేను ఇండియా వెళ్తున్నానని చెప్పాను కదా, నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇది మూడో వీడియో అప్లోడ్ చేయడం అనమాట మన యూట్యూబ్ ఛానల్లో. ఎందుకంటే ఇంటి దగ్గర మా వాళ్ళకి ఎవరికి చెప్పలేదనమాట నేను వస్తున్నాను అనేసి, వాళ్ళకి తెలీదు. వాళ్ళకి చెప్పకుండా వెళ్ళాను అనమాట, వాళ్ళ రియాక్షన్ ఎలాగుంటుంది అనేసి. ఎయిర్పోర్ట్కి అయితే మా ఫ్రెండ్ని రమ్మని చెప్పాను, వాళ్ళ తమ్ముని తీసుకుని వచ్చిందనమాట. నా పక్కన కూర్చుంది కదా, తనే నా ఫ్రెండ్. ఒట్టి ఫ్రెండే కాదు, బంధువుల అమ్మాయే. అంటే బంధుత్వం పక్కన పెడితే నాకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరన్నా ఉన్నారంటే తనేనమాట. తనైతే నా ఫ్రెండు, వీడు వచ్చేసి వాళ్ళ తమ్ముడు అనమాట. వాడని ఎందుకని అంటున్నానంటే బంధువుల దగ్గర వాళ్ళే, అందుకని వాడన్నాను అనమాట. వాళ్ళైతే ఎయిర్పోర్ట్కి వచ్చి ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళందరి రియాక్షన్ ఎలాగుందో చూసేయండి. నాకైతే ఇంటికి వచ్చేటప్పటికి ఎంత కంగారు వచ్చిందో, ఎప్పుడు చూస్తాను ఎప్పుడు లోపలికి వెళ్తాను, కంగారు కంగారుగా వెళ్ళాను అనమాట లోపలికి. వాడు అక్కడికి ఇటు చూడు ఇటు చూడు అంటున్నాడు, కానీ వాడు మాట వినిపించుకోలేదు నేను. నా కూతురైతే అలా స్టన్ అయిపోయింది, చూసేయండి.
చూడండి ఒకసారి. ఇటు ఇటు ఇటు. అదిగో శాంత కానీ. ఇటు చూడు.
ఏ ఎక్క వచ్చిందంట, ఏ ఎక్క వచ్చిందని చెప్తుంది ఇది. సౌండ్ లేదు, సౌండ్ అంటుంది.
అసలు మాకు కూడా రాత్రి నుంచి ఫోన్ చేస్తుంటేని, రాత్రి ఫోన్ చేస్తుంటే అసలు ఫోన్ ఎత్తలేదు. ఏటా ఏటా అనుకుంటుంటే అసలు మాకు కూడా చెప్పలేదేంటి? మరి ఏడు చేస్తాం కదేంటి మరి?
తాతడి
రాత్రి నుంచి అసలు ఫోన్ ఎత్తలేదు, ఏం చేస్తున్నాను?
అదేటమ్మా అలా చేసావా? నేను ఇదేంటి ఇందా నుంచి నీతోనే ఉన్నా, ఇదేంటి పొద్దున్నే వచ్చేసింది, ఇది ఎక్కడికి వెళ్తాకు వచ్చింది ఆ పెళ్లి కాడి నుంచి?
అదే అత్త వచ్చింది, అత్త కూడా చెప్పకుండా వచ్చింది ఇలాగని.
ఏరా పెళ్లి బాగా జరిగిందా?
బాగా జరిగింది. ఆపేయమంటారండి ఇంకా? రండి కెమెరామ్యాన్ ఆపేయమంటారా?
నాన్న పొలం
ఇంటి దగ్గర చెప్పకుండా వెళ్తున్నాను కదా అనేసి వాళ్ళకి ముందే ఫోన్ చేశాను అనమాట నేను, వాళ్ళకి డౌట్ రాకుండా. ఎలాగైనా తెల్లారేసరికి ఫోన్ మొదలుపెట్టారు. ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉన్నారు. నేను తీయలేదనమాట, ఎక్కడ దొరికిపోతాను అనేసి. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు తీయలేదని కోపం ఇచ్చానేమో అనుకున్నారంట వాళ్ళైతే. నేను ఎక్కడ దొరికిపోతాను అనేసి నేను ఫోన్ తీయలేదు. కానీ పాపం వాళ్ళు టెన్షన్ పడ్డారు. నాకైతే బాధ అనిపించింది.
ఏరా?
వీడైతే రెండో తమ్ముడు. వీడైతే చాలా ఎమోషనల్ అయిపోయి తెగ ఏడ్చాడు. ఊరుకోబెట్టడానికి కూడా చాలా టైం పట్టింది నాకు. చాలాసేపు ఏడ్చేసాడు అనమాట. మా నాన్న వీడు ఇద్దరు పనికి వెళ్ళి వచ్చారనమాట. ఉన్నవాళ్ళు ఇద్దరైతే సాయంత్రం అయిపోయింది వాళ్ళు వచ్చేసరికి, వీళ్ళు మధ్యాహ్నం వచ్చేసారు. పనికి వెళ్ళిపోతారు కదా, పనులకి వెళ్ళిపోతారు వీళ్ళు. మా నాన్న మా తమ్ముడు చిన్నోడు అంటే రెండోడు వచ్చారనమాట ఇంటికి. ఉన్న ఇద్దరైతే వాళ్ళు సాయంత్రం ఎప్పుడో వచ్చారు. వీడియో తీయడానికి అయితే కుదరలేదు. నాకైతే ముగ్గురు తమ్ముళ్ళు, వీడైతే రెండో వాడు అనమాట. చాలాసేపు ఏడ్చాడు, మీరు చూడవచ్చు వీడియోలను. చిన్నపిల్లలాగా ఏడుతూనే ఉన్నాడు పాపం. తర్వాత మా నాన్న అయితే ఆ పక్క నుంచి వస్తున్నాడు అనమాట, ఇంటి వెనక నుంచి దొడ్డు వైపు నుంచి కాలు కడుక్కుని వస్తున్నాడు లోపల నుంచి. అది కూడా చూద్దరు. కానీ ఉన్న ఇద్దరు తమ్ముళ్ళని అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. వాళ్ళు అయితే సాయంత్రం అయిపోయింది పని నుంచి వచ్చేసరికి, వీడియో తీయడం కుదరలేదనమాట. నేను ఇంత ముందు వచ్చింది కూడా వీడి పెళ్ళికి వచ్చాను. ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది నేను ఇండియా వచ్చి, ఇది 3వ సంవత్సరం అనమాట. వాడికి అప్పుడే ఇద్దరు పిల్లలు పుట్టేశారు, పాప బాబును. వాడి పెళ్ళికి వచ్చాను, మళ్ళీ ఇదే రావటం అనమాట. మా నాన్న అయితే నన్ను చూడగానే కళ్ళ నీళ్ళు తెచ్చుకున్నాడు. మా తమ్ముళ్ళ కంటే నా మీద ఇష్టం ఎక్కువ ఉంటుంది అనమాట. అదేంటో మరి ఏ ఇంట్లోనే సరే ఆడపిల్ల మీద ఎక్కువ ఇష్టపడతారో తండ్రులు అయితే, తల్లులకైతే మగపిల్లల మీద ఇష్టం ఉంటుంది అనమాట. అదేంటో మరి మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం. నాకు మా నాన్న అంటే ప్రాణం అనమాట. మా తమ్ముళ్ళ కంటే నన్ను ఎక్కువ ఇష్టపడతాడు మా నాన్న.
ఓయ్ ఏం చేసినా ఏంటి
పొద్దున్న ఇప్పుడు వచ్చాను నేను.
సరే.
ఆగ్రహంకి వచ్చేసి ఎలాగ బాగా చేస్తున్నాను ఇప్పుడు. రాత్రి అంతా ఫోన్ చేశాను, ఫోన్ తీయలేదు, ఏం తీయలేదు. 8:30కి వచ్చింది.
సాంబార్ అన్నది
ఏం సంగతులు నడిపించేసారా?
దాకా మెల్లగా మెల్లగా తెల్లగడ్డ
చూసారు కదా మా వాళ్ళ రియాక్షన్ ఎలాగుందో. కొన్ని అక్షంతలు కూడా వేశారు, అయ్యానంటే తిట్లు కూడా తిట్టారనమాట చెప్పకుండా వచ్చినందుకు. వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి.